శ్రీశైలం జలాశయం ఆధారంగా రాయలసీమ నీటి ప్రయోజనాలను వనగూర్చడానికి నిర్మించిన నికర జలాల ఆధారంగా పంతొమ్మిది టీఎంసీల నికర జలాల ఆధారంగా నిర్మించిన ఏకైక ప్రాజెక్టు శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ. హక్కుగా శ్రీశైలం నుంచి నీరు తీసుకోగలిగినటువంటి పంతొమ్మిది టీఎంసీల నీరు తీసుకునే ప్రాజెక్టులో మొదటి రిజర్వాయరు గో గోరకల్లు పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించారు. పది సంవత్సరాలు తిరక్కముందే పూర్తి స్థాయిలో నీటిని నిలబెట్టలేని దౌర్భాగ్య పరిస్థితి నెలకొనడం, కేవలం ఈరోజు ఎనిమిది టీఎంసీల నీటిని మాత్రమే నిలబెడుతుండడం ఎంత శోచనీయమైందో, ప్రభుత్వాల అవినీతి, అక్రమాలు, నా నాసిరకం ప్రాజెక్టుల నిర నిదర్శనం ఈ గోరకల్లు రిజర్వాయరు. ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో వచ్చిన ఆలోచనాపరుల యొక్క బృందం చూయిస్తున్నది, ఏలెత్తి చూపెడుతున్నది అక్కడ కొట్టుకుపోయిన ఆ రంధ్రాన్ని. ఈ మొత్తం కట్టంతా కూడా ఇప్పుడు నిర్మాణంలో ఉన్నది. దీని ద్వారానే, దీని మీదుగానే రిజర్వాయర్లోకి రాకపోయినా ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా అవుకు రిజర్వాయర్కి వెళ్ళాలి. జమ్మల మాడుగు దరక నీళ్లు పోవాలి. కడప జిల్లాలో లక్షా తొంభై ఐదు వేల ఎకరాల సాగుదల కావాలి. ప్రపంచ బ్యాంకు నిధులు తీసుకున్న అప్పు మొదటి దశ, రెండవ దశ, మూడు దశలుగా ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి రుణం తీసుకున్నాం, అప్పు చెల్లిస్తున్నాం, వడ్డీలు చెల్లిస్తున్నాం. కానీ పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తున్నాం. అలాగే దీని ద్వారా గండికోటకు నీళ్లు పోవాలి. గండికోటలో ఈరోజు నీళ్లు ఇంకా చేరి చేరకుండా ఉన్నాయి. సమ్ ఇక్కడ శ్రీశైలం రిజర్వాయర్ దగ్గర గేట్లు కూడా మూసేయడం జరిగింది వరదొచ్చి. అంత ప్రాధాన్యత కలిగినటువంటి గోరకల్లు రిజర్వాయర్ పట్ల ప్రభుత్వం ఉదాసీన వైఖరి ప్రదర్శించడం అత్యంత హేయమైనటువంటిది, గర్హనీయమైనటువంటిది. దాన్ని వేలెత్తి చూపెట్టడం కోసమే మేము ఏబి వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో భవానీ శంకర్ గారు, భవానీ ప్రసాద్ గారు, కృష్ణమూర్తి గారు, జొన్నలగడ్డ రామారావు గారు, అలాగే చక్ర చక్రవర్తి గారు, మా బృందంతో పాటు ఇక్కడ బొజ్జల దశరామరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర నాయకులు రామాంజనేయులు గారు, ఇక్కడ మన స్థానికంగా గంగ రంగనాయుడు గారు సిపిఐ జిల్లా సెక్రటరీ, మిగిలిన Rayalaseema సా Saaguneeti Sadhana Samithi నాయకత్వం అంతా కూడా ఇక్కడికి వచ్చాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి తక్షణం నిధులు విడుదల చేయాలి. అది యాభై కోట్ల వంద కోట్ల మీరు నిర్ధారించుకోండి. డబ్బులు విడుదల చేయాలి. మళ్ళా వరద చేలోపు ఇది పూర్తి చేయాలి. పన్నెండు టీఎంసీలు నిలబెట్టేటువంటి పరిస్థితి తీసుకురావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.